ఇరవై ఒకటవ శ్లోకం. తటిల్లేకా తన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషన్నాం షన్నామాప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమల మాయేన మనసా మహంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరీం. ఓ శాంకరి, విద్యుల్లత లాంటి దేహం కలిగి రవిచంద్రాగ్ని రూపమైనది షట్చక్రముల మీద భాగాన ఉన్నటువంటి నీ కలను మహాపద్మమునే అడవిలో అరిషడ్వర్గముల మాయలేని మాన మానసమును ధరించు మహానుభావులు విశేషానంద ప్రవాహమును దాల్చుచున్నారు. భవాని త్వాం దాసే మయి వితత దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశతి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. ఓ భవానీ, నీ సేవకుడైన నన్ను కరుణాదృష్టితో చూడుము అని వినుతిస్తూ నువ్వే దిక్కని విశ్వసించే వారికి నువ్వు హరి బ్రహ్మ మహేంద్రుల కిరీటాలకు తాకిన చరణములు గల నీ సామీప్య పదాన్ని ఇస్తున్నావు. త్వయా హృత్వా వామం వపురపరి తృప్తేన మనసా శరీరార్ధం శంభో రపరమపి శంకే హృతమభూత్ యత్ త్వద్రూపం సకలమరుణాభం త్రినయనం ఉదాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటం. ఓ జగజ్జనని, ఏ హేతువుచే సమానమైన నీ ఆకారము ఎర్రగాను మూడు కన్నులు కలదిగాను స్తనాలతో వంగనదిగాను నెలవంక కిరీటంలా ఉన్నట్టు చూచి ఇది వరలో గ్రహించిన ఈశ్వరుని ఎడమ భాగంలో సంతుష్టి పడక శేషించిన కుడి భాగమును అపహరించినట్లుగా ఊహిస్తున్నాను. జగత్శ్రుతే దాత హరిరవతి రుద్ర క్షపయతే తిరస్కుర్వాన్ ఏతస్వయమపి వపురీశస్థిరయతి సదా పూర్వం సర్వం తదితమనుగృహ్ణాతి చ శివం స్తవాజ్ఞామాలంభ్య క్షణచలితయో భ్రూలతికయో.
ఓ పార్వతీ, నలువ సృజించుచున్నాడు, శ్రీహరి కాపాడుతున్నాడు, శివుడు లయం చేస్తున్నాడు. హరుడు ఈ పనులను తిరస్కరించి తన దేహమును కప్పిపుచ్చుతున్నాడు. ఈ జగదీశ్వరుడు త్రిమూర్తికృతమైన దీనినంతటినీ కదులుతూ ఉన్న నీ కనుబొమ్మల యాననుకొని అనుగ్రహిస్తున్నాడు. త్రయాణాం దేవానాం త్రిగుణ జనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచిత తదా హి త్వత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యాతే సస్వన్ముకులిత కరోస్తం మకుటా. ఓ గౌరీ, మూడు గుణాల వల్ల కలిగిన బ్రహ్మ, విష్ణు, శివును త్రిమూర్తులు పూజని పూజ నీ అడుగులకు చేయబడినట్లయితే అదే పూజ అవుతుంది. ఎన్ ఎంచేతనంటే ఆ ముగ్గురును మణిఖచితమైన నీ చరణపీఠము దగ్గర శిరస్సును హస్తములను జోడించి ఉండేవారే కదా. విరంచి పచన్త్వం వ్రజతి హరిరాప్నోతి విరంతిం వినాశం కినాశో భజతి ధన ధనదో యాతి నిధనం వితంద్రీ మహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. ఓ భవానీ, బ్రహ్మ మృతి చెందినను, శ్రీహరి విశ్రాంతి పొందినను యముడు నాశనం పొందుతాడు, కుబేరుడు చనిపోవును, ఇంద్రాదులు మరణిస్తారు. ఈ పెద్ద కాపరంలోని నీ పతి అయిన శంభువు విహరిస్తాడు. జపో జల్పః శిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్య క్రమణ మసనాధ్యాహ్యుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిల మాత్మార్పణదృశాం సపర్యా పర్యాయస్తవ భవతు యన్మై విలసితం. ఓ అంబా, జపము, వాగు వాగుట, అన్ని పనులకు ముద్రలు చేయడం, గమనం, ప్రదక్షించడం, ఆశావాదులు, ఆహుతి విధి, వంగటం, సాష్టాంగ ప్రణామం, సుఖం వీటన్నిటి యందు బ్రహ్మార్పణ బుద్ధితో నాకు సులువుగా చేయదగినదేదో అట్టిదే నీవు ఆరాధనకు మారుగా అగుగాక.
సుధామప్యా స్వాద్య ప్రతిభవజరా మృత్యు హరణీం విపద్యంతే విశ్వే విధి సత మఖాద్యాద్విష ధివిషదః కరాళం యత్క్ష్వేలాం కబళితవతః కాలకలనాన శంభో స్తన్మూలం తవ జననీ తాటంక మహిమాం. ఓ మహేశ్వర, బ్రహ్మ మొదలైన వేల్పులెల్లరూ ముసలితనాన్ని మృతిని హరించే సుధను పానం చేసి కూడా కష్టాల పాలవుతున్నారు. మిక్కిలి భయావహమైన గరళాన్ని త్రాగి కూడా ఈశ్వరుడు మరణ భయం పొందుటలేదు. దీనికి హేతువు నీ కర్ణాభరణముల ప్రవాహమే. కిరీటం వైరించం పరిహర పుర కైటభభిదాః కఠోరే కోటీరే స్కలసి జహి జంభారి మకుటం ప్రణమ్యేష్వేతేషు ప్రసా భయమోపయాతస్య భవనం భవస్యాభ్యాధానే తవ పరిజనో కీర్విజయతే. ఓ లోకేశ్వరి, గృహానికి వస్తున్న హరుని పిలు పిలుచుటకెదురుగా వెళ్ళలే వెళ్ళేవేళ బ్రహ్మ హరి ఇంద్రులు ప్రణమిల్లుతూ ఉండగా అది చతుర్ముఖుని కిరీటం తొలగి ఇది గట్టి శ్రీహరి కిరీటం జారుతా ఉంది, ఇది మహేంద్రుడి కిరీటం విడువుము అనే పరిచారికులు వాక్యాలు ప్రబలుతుంటాయి. స్వదేహోద్భాతాభిర్గృణీభిరణిం మాద్యాభిరభితో నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం రుణయతో మహాసంవర్తాగ్ని విర విరచయతి నీరాజన విధిం. ఓ శాశ్వతాంబ, నీ మేము నుంచి జన్మించి విలసిల్లుతున్న అణిమాధ్యష్ట సిద్ధులచే అంతటా ఉన్న నిన్ను నే పూజిస్తున్నానని ఎవరు తలుచునో శివ సంపదను లెక్కింపని వాడి వాడికి సంవర్తును కాలాపలం నీరాజనం ఇవ్వడంలో అశ్చర్యము లేదు.
చతుష్షష్ట్యా తత్రై సకలమతి సంధాయ భువనం స్థితస్తత సిద్ధి ప్రసవ పరతంత్రై పశుపతిః పునఃస్వన్ నిర్బంధాదఖిల పురుషార్థైక ఘటన స్వతంత్రం తే తంత్రం క్షితితల మవాతీతరదిదం. సర్వతంత్రస్వరూపిణి హరుడు ఆయా విభూతులను సృష్టించు నరువై నాలుగు తంత్రాలచే సమస్త జగత్తును కూర్చియున్నాడు. అన్ని పురుషార్థాలను కూర్చే అటువంటి ఈ తంత్రం మళ్ళీ నిర్బంధం వల్ల సమస్త భూమండలమయందు ఏర్పడినది. శివశక్తి కామః క్షితిరధ రవిశీతకిరణః స్మరోహంసం శక్రస్తధను చ పరామారాహరయః అమీహృల్లోకాభి స్త్రీశ్రుభిరవసానేషు ఘటిత భజంతే వర్ణాస్తే తవ జననీ నామావయవతాం. శుభాసూచకమైనటువంటి కవర్ణం, శక్తి నిరూపకమగు ఏ వర్ణం, కామ కామదమైన ఈ వర్ణం, భూబోధికమగు లవర్ణం, తేజోమయమైన హవర్ణం, శ్వేతపదమైన వవర్ణం, తత్వోదీప్తితమైన కవర్ణం, సూర్యోస్ఫోరకమైన హవర్ణం, ప్రతిభాద్యోదకరమైన లవర్ణం, పరబ్రహ్మ జ్ఞాపకమైన సమస్త వర్ణములను హా హ్రీం హ్రూం అనే మూడు అక్షరాలు కొసన కూర్చబడవై నీ నామ నయనాలు అవుతోంది. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదం మాధో తవ మనో నిధాయైక నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వం చింతామణి గుణనిభాక్ష వలయాః శివాగ్నో జుహ్వంత సురభిఘృత దారాహుతిశతైః. ఓ మహాదేవి, అవధిలేని మహాభోగ రసికులైన మునులు నీ తంత్రానికి మదన బీజమైన ఐం, యోని బీజమైన హ్రీం, లక్ష్మీ బీజమైన శ్రీం అనే మూడింటిని కూర్చి చింతామణి లిఖితమైన అక్షరాలను చేత ధరించి కామధేనువు యొక్క నేతి ధారలతో ఈశ్వరాగ్నిలో హోమం చేస్తూ ఈ విధముగా నిన్ను సేవిస్తున్నారు.
శరీరం త్వం శంభో శశిమిహిర వక్షోరుహ యుగం తత్వాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతః శేష శేషీత్వయ ముభయ సాధారణతయా స్థిత సంబంధో వాం సమరస పరానందపరయో. ఓ దేవత, నువ్వు చంద్ర సూర్యులు చనులుగా గల భువినికి దేహమైన దానవు. అంచేత పరమ పవిత్రమైన నీ ఆకృతిని నవ వ్యూహాత్మకంగా తలుస్తున్నాను. కావున సమరస మహానంద మూర్తులగు మీ ఇద్దరికీ శేష శేష శేషిత్వ సంబంధం శాశ్వతమైనది. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారథిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. ఓ శివశరీరిని, నువ్వే మనస్సు, ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి తత్వాలుగా మార్పు చెందుతున్నావు. నీకంటే వేరైనది ఏదీ లేదు. నువ్వే నీ ఆత్మను విశ్వస్వరూపముగా పరిమాణం చెందించడానికి భావంతో చిదానంద రూపాన్ని దాల్చుచున్నావు. తత్వజ్ఞా చక్రస్త్రం తపస శశికోటి ధృతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత యమారాధ్యాం భక్త్వా రవిశశి శుచీనామ విషయే నీరాలోకే లోకే నివసతి భాలోక భువనే. ఓ జనని, భక్తిభావంతో ఎవనిని పూజించి సూర్య చంద్రాగ్నులు గోచరంగాన కాంచలేనట్టి జనశూన్యము విలసిల్లు సహస్రార చక్రమందుండునో అత్యంత సూర్యచంద్రులుగా ప్రకాశించే నీ జ్ఞాన చక్రమందు పరాకార బుద్ధితో ఉభయపక్షములు నాశ్రయించి ఉన్న ఆ మహోన్నతుడైన శంభుదేవునికి ప్రణమిల్లుతున్నాను. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీమపి శివ సమాన వ్యవస్థితాం యయో కాంత్యా యాంత్యా శశికిరణ సారూప్య సరణే విధూతాంతర్ధ్వాంత విలసతి చకోరీవ జగతి. ఓ దేవి, చీకటిపోయి చకోర పక్షిలా లోకం ఏ శివ గౌరుల యొక్క కాంతుల వలె విరాజిల్లుతూ త్రోవలో ప్రకాశించునో అటువంటి నీ పరిశుద్ధ చక్రమందు స్ఫటికంలా స్వచ్ఛమై ఆకాశతత్వాన్ని ప్రధానమైన ఈశ్వరతత్వమును ఈశ్వర సారూప్యమైన దేవిని కూడా ఆరాధిస్తున్నాను. సమ్మున్మీల సంవేత్ కమల మకరందైకరసికం భజేహం సద్వందం కిమపి మహతాం మానసచరం యదాలాపాదాశ్చ స గుణిత విద్యా పరిణతిః యథా దత్తే దోషాన్ గుణమఖిలమభ్యాపయ ఇవ. ఓ మహాదేవి, ఏ హంస ద్వంద్వాల ధ్వనులు పెద్ద పద్దెనిమిది చదువులేలుతున్నాయో, ఏ హంసలు జాము నుంచి పాలను తీసుకున్న విధముగా దోషాల నుంచి మంచిని గ్రహించునో, విరాజిల్లుతున్న నజ్ఞానముల మందలి తేనెచ్చే మహానుభావుల యొక్క మానసములను మానస సరోవరము యందు సంచరించునో ఆ హంసల జోడిని నే సేవిస్తున్నాను. తవ స్వాధిష్టానే హుతవ వహామధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జననీ మహతీ తాం స సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధగల్ కలితే దయార్ద్రాయ దృష్టి శిశిరాముపచారం రచయితి. ఓ అంబా, మహాతేజోవంతమైన ఏ కాళకళ దృష్టి కోపాన్ని పొంది జగత్తును కాల్చునో, కరుణతో కూడి శీతలత్వాన్ని ఇస్తుందో, ఏ దృష్టి స్వాధిష్టానమున కాలమున ప్రళయాగ్ని కలిగి ఉందో ఆ కాలశక్తిని స్తుతిస్తున్నాను. తటే త్వంతం శక్త్యా తిమిర పరిపంది స్ఫురణయా స్ఫురనానారత్నాభరణ పరినర్ధేంద్రధనుషం తవ శ్యామం మేకం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం. ఓ త్రిపుర తరుణి, మణిపూర్ణ చక్రం మూలంగా ఉన్నది. తిమిరాన్ని పోగొట్టు శక్తితో మెరుపులు కలది మెరుస్తున్న రత్నాలంకారాలు జతచేయబడ్డ హరివిల్లు వంటిది ఈశ్వరును కర్మసాక్షిచే తవుంపచేయబడినది. త్రిలోకాలను తడుపుతూ ఉన్నది అనిర్వచనీయమైన మేఘాన్ని సేవిస్తాను.
తవాధారే మూలే సహ సమయ లాస్యపరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యా ముదయ విధి ముదిస్య ధయదా సనాథాభ్యం జంగే జనన జననీ మజ్జగదితం. ఓ లోకమాత, నీ మూలాధార చక్రమును నాట్యాసక్తి ఉన్న సమయ కళతో కూడా నవరసాలతో ఒప్పుతూ ఉన్న తాండవం చేయు నవవ్యూహంగా నిన్ను విస్తున్నాను. జగత్తును పుట్టింపదలచి సిద్ధముగా ఉన్న సంతోష భైరవి భైరవులైన మిమ్ము ఈ లోకానికి మాతాపితలుగా తలుస్తున్నాను.